కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం ఖమ్మంలో దద్దరిల్లిన రోడ్ షో.
గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రోజు ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం మనం గమనించాలి. ముఖ్యంగా మన త్రీటానికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో ఎన్నో రోజుల నుంచి అపరిష్కృతంగా ఉన్నటువంటి మరి తీగల వంతెన కానివ్వండి, అదేవిధంగా బొక్కల పడ్డ ప్రాంతాల్లో వరద వచ్చినప్పుడు ముంపుకు గురైతున్నటువంటి ప్రాంతాల్లో మరి కటకట్ట నిర్మాణం కానివ్వండి, అదేవిధంగా మనం అడిగిన వెంటనే మనకి హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయడం కానివ్వండి, గత పదిహేను సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి సారథినగర్ రైల్వే అండర్ బ్రిడ్జ్ కానివ్వండి, వారు గెలిచిన తర్వాత మరి అన్నిటి కూడా మోసం కలిగి త్వరలో మనం వాటిని ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. కాబట్టి దయచేసి సోదర సోదరి మనందరూ గారు అందరూ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నిటి కూడా గమనించి పెద్ద ఎత్తున మన హండ్రెడ్ పర్సెంట్ మనం గెలుస్తున్నాం. కానీ మనకి మెజార్టీ అనేది ముఖ్యం. ఆ మెజార్టీని తీసుకోవడంలో మీరు భాగస్వాములు కావాలి. అదేవిధంగా మరి మరి ఇంకొక మంత్రివర్యులు సీనన్న గారు మనందరం కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనందరం కూడా ప్రేమతోటి ఆప్యాయతోటి వారిని సీనన్న అని పిలుచుకుంటాం. వారు కూడా మంత్రి అయిన తర్వాత జిల్లాలో ఎంతో అభివృద్ధి, ఎప్పుడు జిల్లాలో ప్రజలకు అందుబాటులో ఉంటూ అదేవిధంగా పార్టీ వారికి ఒక బాధ్యతను అప్పచెప్పింది. ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గానికి వారిని ఇన్ఛార్జిగా ఇచ్చి మరి మన అభ్యర్థి గారిని పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించవలసిందిగా వారికి బాధ్యతలు అప్పచెప్పారు. అన్న సీనన్న, మీ అందరికీ కూడా మీకు మేము హామీ ఇస్తున్నామన్నా, మీ గెలుపు వంద రూపాయలు అయితే అందులో నాలుగు రూపాయలు ఐదు రూపాయలు మా బాగా ఉంటుందన్నా. మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ఎక్కువ మెజార్టీని మా త్రీ టౌన్ ప్రాంతాల్లో మీ అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ శైలులు అందరం కూడా కష్టపడి కృషి చేసి మీకు మెజార్టీ ఇప్పించి మంచి మెజార్టీ తోటి అభ్యర్థిని మనం గెలిపిస్తాం. చివరిగా ఒక మాట చెప్పి, నేను చాలా మంది పెద్దలు ఉన్నారు, ఒకే ఒక మాట. ఈ రోజు మన పెద్దలు పోటీ పడాల్సింది రెండో ప్లేస్ లో, అంటే బీజేపీనా లేకపోతే బీఆర్ఎస్ రెండో ప్లేస్ కోసం మీరు పోట్లాడాలి. మూడో విషయం ఏంటంటే మీరు డిపాజిట్ రావడం కోసం పోట్లాడాలి, అంతేగాని మాకు పోటీలో మీ ఇద్దరు లేరని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ జావీద్ గారు నగరాధ్యక్షులు వారిని ఈ కార్యక్రమాన్ని కొనసాగించేందుకు కోరుతున్నాం.
గారికి, స్థానిక శాసనసభ్యులు, సహచర మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఖమ్మం ఉభయ కమ్యూనిస్టులు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, తెలుగుదేశం మద్దతు, సిపిఐఎంఎల్ మద్దతు ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘురామరెడ్డి గారికి, వేదిక మీద చాలా మంది ముఖ్య నాయకులు ఉన్నారు.
Hey, think about the moments we spent.
వారందరికీ అదే రకంగా జిల్లా అధ్యక్షులు వారు దుర్గా Prasad గారు, చాలా మంది మిత్రులు ఉన్నారు.
I just want you to be happy. When someone tries to touch your skirts, doesn't seem to care at all.
వారందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. అదే రకంగా సుమారు పది కావస్తుంది. పది కావస్తున్నా మీరందరూ తుమ్మల గారు ఏం చెప్తారు, candidate ఏం చెప్తాడు, సీనన్న ఏం
Oh, nothing's gonna be any better
I love you every day.
చెప్తాడనో ఎదురు చూస్తూ ఉన్నారు. సీనన్న చెప్పినా, తుమ్మల గారు చెప్పినా, Candidate చెప్పినా ఒక్కటే.
Let's take a walk. Please don't guarantee future.
Telangana రాష్ట్రంలో మీ కష్ట ఫలితంగా Indiramma రాజ్యాన్ని ఎలా తెచ్చుకున్నారో కేంద్రంలో కూడా Indiramma రాజ్యాన్ని తెచ్చుకొని మీ గుండెల్లో ఉన్న Indiramma మనవడు Rahul Gandhi గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో మీ అందరి vote Congress party అభ్యర్థి అయిన Raghurama Reddy గారికి వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నా.
Life is really crying every day. It just started at the in the world. I say you're the best to Please don't guarantee future. Life is really crying every day. It just started at the in the world. I say you're the best memory.
ఇందాక తుమ్మల గారు చెప్పారు.